గౌరవ ముఖ్యమంత్రి గారు.
స్పీకర్ సార్, మా మిత్రులు పదే పదే దీక్ష గురించి ఉబలాట పడుతుండ్రు. మేము ఎప్పుడు కూడా చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించినామని మేము ఎప్పుడు చెప్పుకోలే. 24 గంటలు తిరగకంటే ముందే నిమ్మకాయ రసం దాగి మేము నిమ్స్ హాస్పిటల్లో ఎక్కించుకొని మేము ఎప్పుడు దీక్షలు చేసి చావు నోట్లో తలపెట్టినమని అబద్ధాలు చెప్పలే. రెండవది, 100 రూపాయలు పెట్టి పెట్రోల్ కొనుక్కున్నాం కానీ 10 పైసలు పెట్టి అగ్గిపెట్టె కొనుక్కోక డ్రామా చేయడం ద్వారా శ్రీకాంతాచార్యని, ఓ ఈశాన్ రెడ్డిని, ఓ యాదయ్యను మేము బలి కొనలే. మేము ఎవరి శవాల ప్రాతిపదికనో ఎవరి ప్రాణాల ప్రాతిపదికనో మేము అధికారంలోకి రావాలని కోరుకోలేదు. కోల్పోయిన అధికారాన్ని మళ్ళీ ఇతర ప్రాణాలను బలిచ్చి కుర్చీలో కూర్చోవాలని అనుకోవడం లేదు. అయితే తెలంగాణ రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా అక్కడ కల్వకుంట్ల తారక రామారావు గారు, ఇక్కడ తన్నీర్ హరీష్ రావు గారు దీక్ష గురించి ప్రతిపాదించిండ్రు. తప్పకుండా జంతర్ మంతర్లో చంద్రశేఖరరావు గారిని రమ్మనుండ్రి. చంద్రశేఖరరావు గారు, నేను ప్రతిపక్ష నాయకుడిగా చంద్రశేఖరరావు గారు, సభాపక్ష నాయకుడిగా నేను తెలంగాణకు నిధులు తెచ్చుడు, అవసరమైతే సచ్చుడో తేలుద్దాం, మేం సిద్ధం, తారీఖు పెట్టండి, చంద్రశేఖరరావుని తీసుకొని రండి.
నేనన్నా 9 మంది ఎంపీలు ఉన్న నాడు తెలంగాణను నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అవమానపడితే ఎందుకు మౌనంగా ఉన్నారని అడిగితే తప్ప అధ్యక్ష. అంతకంటే నేనేమలే అధ్యక్ష, అంతకంటే ఏమనలే.
మజీద్ గారు, మీరు కాదు రామారావు గారు, మీరందరూ కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి. మీకు చాలామంది సభ్యులు పేర్లు పెట్టి పేర్లతో ప్రస్తావిస్తున్నారు. అందులో మంత్రి గారు కూడా రామారావు గారు ప్రస్తావించారు. మీరు మాట్లాడేటప్పుడు కూడా చాలాసార్లు ఇతర సభ్యులు ఇక్కడ సభలో లేని సభ్యుల గురించి కూడా మాట్లాడారు. ఇట్లా అందరి క్లారిఫికేషన్కి ఇస్తుంటే ఉన్నటువంటి సమయం ఇంకా చాలామంది మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి రామారావు గారు మీరు ఇంకో క్లారిఫికేషన్ అనుకుంటే ఇచ్చేవాడిని, కానీ మీరు పేరు ప్రస్తావన చాలామంది సభ్యులు ప్రస్తావించారు కాబట్టి కేటీ రామారావు గారు
స్పీకర్ సార్, ముందుగా మీరు
మీరు ఏదో క్లారిఫికేషన్ అంటే అది మాత్రమే చెప్పండి. మంత్రి గారు ఏం చెప్పి మేము చెప్పండి.
ఎస్ సార్, అరే మీకు అభినందనలు అని చెప్పదా సార్. మీరు ఆ కుర్చీలో బ్రహ్మాండంగా సభ నిర్వహిస్తున్నారు, ముందుగా మీకు అభినందనలు. మీకు పదోన్నతి కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. ఒకటి. రెండోది సార్, నిజంగా మా పొన్నం ప్రభాకర్ అన్న అంటే ఒక్క లంబాడ మంత్రి లేరన్నా ఉంటే తప్పేం లేదు, పెట్టాలా మేము కోరుతున్నాం మా పార్టీ నుంచి కూడా తప్పకుండా ఒక ట్రైబల్ బిడ్డ, ఒక లంబాడ బిడ్డ తప్పకుండా మంత్రి కావాలని కోరుతున్నా సార్. ఎవరైనా మాకు అభ్యంతరం లేదు కానీ అయితే మంచిదని కోరుతున్నా, తప్పే ఉంది సార్. అధ్యక్ష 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 సార్ నన్ను చెప్పనేయండి సార్, మీ గురించే చెప్తున్నా సార్.
కానీ మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
సార్ మా పొన్నం ప్రభాకర్ అన్న నాకు పాత దోస్తు సార్.
2009 నుంచి మేము దోస్తులం సార్. పర్సనల్ ఇప్పుడు కూడా దుష్మన్ కాదు, ఇప్పుడు కూడా దోస్తే. రాజకీయం రాజకీయమే, ఇది ఇదే సార్. అయితే కానీ అన్న మాట్లాడితే ఇలా బాగా అనిపించింది సార్. ఆవేశంతో మా మహేశ్వర్ రెడ్డి నీళ్ళు ఇచ్చేదాకా పోయింది సార్ కథ. ఆవేశంతో ఊగిపోతూ తెలంగాణ గురించి తన కమిట్మెంట్ తను ప్రదర్శించిన తీరు ఏదైతుందో నాకు బాగా నచ్చింది సార్. ముఖ్యమంత్రి గారు, నేను వారిని అభినందిస్తున్నా పొన్నం ప్రభాకర్ గారిని. ముఖ్యమంత్రి గారి మధ్యలో 2-3 సార్లు ఒక మంచి ప్రతిపాదన పెట్టింది సార్. నేను కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రి వర్గానికి ఒక ప్రతిపాదన పెడుతున్నా సార్. ముఖ్యమంత్రి గారి మధ్యన 2-3 సార్లు అన్నారు, నేను కూడా అదే ఉటంకిస్తున్నాను తప్ప కొత్తదేం చెప్తలేను సార్. ఇలా మా మంత్రుల కమిట్మెంటు, మా ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ చూస్తే చాలా చాలా ఆనందంగా ఉంది సార్, చాలా గొప్పగా అనిపిస్తున్నది. అందుకే దయచేసి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఢిల్లీలోని జంతర్ మంతర్లో ఆమరణ దీక్షకు మొత్తం మంత్రివర్గం కూర్చోండి సార్. మేము అండగా ఉంటాం, మేము చుట్టూ కూర్చుంటాం, సచ్చేదాకా కూర్చోమనండి, మేము అండగా ఉంటాం, కేంద్రంతో కొట్లాడదాం. మొత్తం మంత్రివర్గం మంచిగా జంతర్ మంతర్లో కూర్చోండి, ఎమ్మెల్యేలు అందరం వస్తాం, ఎంపీలు అందరం వస్తాం, అందరం పోయి కూర్చుందాం, అంతు చూసుకుందాం సార్. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి మధ్యన ఒక్కసారి కాదు, రుణమాఫీ అంటే హరీష్ రావు దీక్ష చేయాలంటాడు, ఉద్యోగుల సమస్యలు నిరుద్యోగుల సమస్యలు అంటే నన్ను ఆమరణ దీక్ష చేయమంటాడు. అందుకే నేను అడుగుతా ఉన్నా సార్, మొత్తం క్యాబినెట్ కూర్చోండి, మేము అండగా నిలబడతాం, 1000 మంది వస్తాం.
రామారావు గారు, మీరు
మీరు నిధులు తెచ్చుడో క్యాబినెట్ కు అంటే ఏం కావాలని నేను కోరుకోను సార్, ఆమరణ దీక్ష కూర్చోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ కమిట్మెంట్ అభినందిస్తూ ధన్యవాదాలు.
మీరు మీరు పేరు తెచ్చినందుకు మీకు అవకాశం ఇచ్చిన మంజీద్ గారు కానీ.
Panel Speaker sir, our party, All India Majlis Ittehadul Muslimeen, has been demanding that the Telangana state should be given a fair deal by the union government. This has been our party's persistent stand ever since the beautification of United Andhra Pradesh and formation of Telangana state in June 2014. I may recall that my party floor leader Janab Akbaruddin Owaisi Sahab has been raising his voice in this particular assembly against the injustice meted out to the Telangana state by the BJP, now NDA government, ever since the new state came into being. Participating in the discussion on the governor's address, state budget appropriation bill and short discussion on various subjects, Janab Akbaruddin Owaisi Sahab has been demanding the union government to do justice to the state and implement all the assurances contained in the AP Reorganization Act. However, ever since it came to power in 2014, coinciding with the formation of the Telangana state, the BJP regime at the center has been adopting discriminatory attitude towards Telangana and seeking to favor the successor Andhra Pradesh state at the expense of Telangana. Our party has been highlighting how the union government has been denying its rightful share to Telangana in devolution of central taxes as well as in the central grants and aid for the central schemes and centrally sponsored schemes. Also, the union government has been consistently refusing to fulfill the assurances given in the AP Reorganization Act.